Welcome back to Mee T V. నేను మీ స్వాతి. జానకీరాంపురం పిఎసిఎస్ చైర్మన్ గా బలిజి మహారాజ్. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలంలోని జానకీరాంపురం పిఎసిఎస్ చైర్పర్సన్ గా గుండుబాడు పంచాయతీ బలిజిపాలెంకు చెందిన బలిజి మహారాజును నియమిస్తూ గురువారం ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. మహారాజు ప్రస్తుత జనసేన పార్టీ మండల అధ్యక్షుడిగా విధులు నిర్వహిస్తున్నారు. మండలంలో ఆ పార్టీ బలోపేతానికి విశేష కృషి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో చోడవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పివిఎస్ఎన్ రాజు కృషితో చైర్పర్సన్ గా అవకాశం కల్పించారు. మహారాజుతో పాటు కుసర్లపూడికి చెందిన గొర్రె సిరామూర్తి, గుండుబాడుకు చెందిన పరవాడ రాజారావులను సభ్యులుగా నియమించడం జరిగింది. ఈ మేరకు మహారాజుని జనసేన పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పివిఎస్ఎన్ రాజుతో జనసేన నాయకులు, కార్యకర్తలు కలిసి మహారాజుని సాల్వాతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా మహారాజు మాట్లాడుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కి, చోడవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పివిఎస్ఎన్ రాజుకి కృతజ్ఞతలు తెలిపారు. నా రాజకీయ ప్రయాణంలో అనునిత్యం నాతో పాటు ప్రయాణిస్తూ ఎన్నో కష్టాలను అధిగమిస్తూ నన్ను ఈ స్థితికి చేరుకోవడానికి ప్రోత్సహించిన నా తోటి జనసేన పార్టీ నాయకులకు, జన సైనికులకు, వీర మహిళలకు, నా గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలని తెలిపారు. అలాగే నాకు అప్పగిస్తున్న ఈ నూతన బాధ్యతలను సక్రమంగా నిర్వహించి మన పార్టీకి మంచి పేరు తెచ్చే విధంగా పనిచేస్తానని మహారాజు వెల్లడించారు.
Sir, good morning sir.
Good morning.
Rolugunta మండలంలో జానకిరాంపురం పిఎసిఎస్ అధ్యక్షుడిగా నియమితులయ్యారు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
సార్, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. తర్వాత పార్టీ నన్ను గుర్తించి ఒక అధ్యక్షులుగా నియమించింది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందు గురించి అంటే జనసేన పార్టీలోని పార్టీ స్థాపించినప్పటి నుండి కూడా పార్టీ జెండా మోసి ఇప్పటి వరకు కూడా అలుపెరగిన పోరాటం చేస్తూ మా రోలుగుంట మండలంలో పూర్తి స్థాయిలో పార్టీని బలోపేతం చేసి పార్టీలో ప్రతి గ్రామాధ్యక్షులు వేసాం, గ్రామ కమిటీలు వేసాం, అలాగే బూత్ కమిటీలు వేసాం. అలాగే పార్టీ ఇంతకాలం నుండి పార్టీలో పనిచేసినందుకు పార్టీ నన్ను గుర్తించి ఒక అధ్యక్షులుగా నియమించింది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ వారు మొత్తం అందరూ కలిసి నాకు ఈ రోజు ఆ అధ్యక్షుల పదవి పిఎస్సిఎస్ అంటే ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అనే బ్యాంక్ని ఒక చైర్మన్ గా నన్ను నియమించినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. అలానే వాళ్ళు ఇచ్చిన బాధ్యతని నేను పూర్తి స్థాయిలో ఎటువంటి అలమరకలు లేకుండా బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్క రైతుకి కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఆ బ్యాంక్ నుండి ఏ ఒక్కరిని ఇబ్బంది పడకుండా అన్ని విధాలుగా ఆదుకొని నేను ముందు తీసుకెళ్తాను. అలాగే కూటమి పార్టీకి ఎటువంటి చెడ్డ పేరు తేకుండా నేను దాన్ని ఇప్పటి వరకు దాని మీద అలమరకలు ఉన్నాయన్నారు, అలమరకలు కూడా దాన్ని చెరిపి పూర్తి స్థాయిలో ముందు తీసుకెళ్తానని చెప్పి మీకు ఈరోజు చెప్పడం జరుగుతుంది.
సార్, అలాగే మన రోలుగుంట మండలంలో ఫస్ట్ ఒక కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ ఇవే ఉండేవి.
అవును సార్.
సో కానీ ప్రస్తుతానికి ఈరోజు రోలుగుంటలో జనసేన కంపల్సరీ దేనికైనా ముందుకు వస్తున్నానని నిరూపించడానికి గల కారణం మిమ్మల్ని మండల అధ్యక్షుడిగా నియమించారు. సో మీరు వచ్చిన తర్వాత ఎలాగా మీ దగ్గర కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చి ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి, అవన్నీ ఎలా అధిగమిస్తూ మీరు పార్టీని బలోపేతం చేస్తున్నారు?
సార్, పార్టీ ఆవిర్భావం నుండి కూడా మన రోలుగుంట మండలంలో జెండా పట్టుకు తిరిగాను. తర్వాత అదే విధంగా బియ్యంలో రాళ్ళు నేరినట్టు ప్రతి గ్రామం నుండి కూడా ఒక కార్యకర్తను తయారు చేసుకున్నాను. తయారు చేసి ఆ కార్యకర్త ఈ రోజు గ్రామ అధ్యక్షుడిగా వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పాం. వారు ఒకే విధానంగా కాకుండా వాళ్ళు ఏం చేశారంటే వాటి కుటుంబ నేపథ్యం అవ్వచ్చు, లేకుంటే ఇతరత్ర వాళ్ళ స్నేహితులు అవ్వచ్చు, ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీలో ఉన్నటువంటి సిద్ధాంతాలని, నడవడికని, పార్టీ నడవడికని చూసి ప్రతి ఒక్కరిని కూడా మమేకం చేసుకొని ఈ రోజునాడు రోలుగుంట మండలంలో పూర్తి స్థాయిలో ఆ ఇన్ఛార్జి గారు ఇప్పటికీ కూడా ఆయన మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు కూడా మాకు అందుబాటులో ఉంటున్నారు. అందుబాటులో ఉండి మీ సమస్య చెప్పినా కానీ ఆ సమస్య మీద ఆయన వెంటనే స్పందించి మా కార్యకర్తకి ఎటువంటి లోపం జరగకుండా ఆయన చాలా జాగ్రత్తగా తన సొంత కుటుంబంలో మనుషుల్లా చూసుకుంటున్నారు. దానివలన పార్టీ ఇంకా బలోపేతం అవటానికి, ఇంకా బలంగా నిలబడటానికి కూడా ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది.
మన రోలుగుంట మండలంలో ప్రస్తుతానికి జనసేన పార్టీ అక్కడక్కడ నానుతున్న నానుడు ఏంటంటే ఇంకా బూత్ కమిటీలు వేయట్లేదు, మంచి అధికారికంగా కొన్ని పదవులు కానీ కొంతమందికి ఇంకా ఇవ్వలేదు, ఇంకా కొంచెం సందిగ్ధంలో ఉందనే ఒక అభియోగం అయితే వస్తుంది సార్. అది వాస్తవమా కాదా ఏంటి దానికి?
సార్, అది వాస్తవం అనేది కొద్దిగా బయట నుండి చూసే వాళ్ళకి అది తెలియకపోవచ్చు. కానీ ఇప్పుడు మాకున్నటువంటి ఎమ్మెల్యే గారు కేఎస్ఎన్ రాజు గారు, ఆయన మంచి వ్యక్తి. దాన్ని ఏ విధంగా ఆల్రెడీ రెండు సార్లు ఆయన ఎమ్మెల్యేగా చేశారు. ఇది మూడోసారి ఆయన రావడం. కాకపోతే ఏంటంటే పొత్తులో భాగంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి పర్సెంట్ పైన అధిష్టానం ఒకటి నిర్ణయిస్తుంది. ఆ నిర్ణయం మేరకు మాత్రం అందరికీ అందుబాటులో అన్ని జరుగుతున్నాయి. ఎందుకంటే ఎమ్మెల్యే గారు మంచివారు కాబట్టి మాకు కూడా ఆయన ప్రతి విషయంలోని కూడా అందుబాటులో ఉంటున్నారు. అలాగే మా ఇన్ఛార్జి గారు కూడా ఇద్దరు కూర్చొని మాట్లాడి దాన్ని సమన్వయం చేసుకుంటూ ముందు ముందుకు వెళ్తున్నారు సార్.
ఉదాహరణకి ఎగ్జాంపుల్ మన నర్సీపట్నం మండలం చూసుకుంటే మన జనసేన ఇన్ఛార్జ్తో మన అయ్యన్న పాత్రుడు స్పీకర్ గారితో ఏ కార్యక్రమానికైనా కంపల్సరీ ఇన్విటేషన్ మాత్రం కంపల్సరీ ఇస్తున్నారు అక్కడ. అలాగా మన నియోజకవర్గానికి వచ్చేసరికి మన రాజుగారికి రాలేదు ఇంటిమేషన్ అంటే కొన్ని సందర్భాల్లో ఇద్దరికి పడలేదన్న సందిగ్ధంలో పిలవట్లేదు, ఇంటిమేషన్ రావట్లేదు అనేది ఒక అబ్జెక్షన్ అయితే ఉంది సార్. దానిది అసలు అవునా కాదా?
సార్, రాజకీయ పరంగా ఉండేటప్పుడు నా పార్టీని నేనే బలోపేతం చేసుకోవాలి, వేరే పార్టీ వాళ్ళు బలోపేతం చేసుకోవాలి. కానీ ఏంటంటే ఇక్కడ కూటముల పార్టీలో ఉండేటప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. మిస్టేక్స్ జరిగినప్పుడు దాన్ని కలిసి మెలిసి ముందు నడవలసింది. ఎందుకంటే అధ్యక్షులు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, అలాగే ఆ టీడీపీ అధ్యక్షులు ఆయన చెప్పారు, నెక్స్ట్ పివిఎన్ మాధవ్ గారు కూడా అందరికీ కూడా ఆ మెసేజ్ అనేది పాస్ చేశారు సార్. ఎందుకంటే ఒక కుటుంబంలోనే ఒక ఇద్దరు కొడుకులు ఉంటే వాళ్ళిద్దరి మధ్యన విభేదాలు వస్తూ ఉంటాయి. అటువంటిప్పుడు అంటే కూర్చొని సమర్థించుకొని ముందే తీసుకెళ్తూ ఉంటే అందరికీ గౌరవప్రదంగా ఉంటుంది అనేది మా ఆలోచన సార్. అంటే ఉండటం అనేది అలమరికలు ఉండడం అనేది కామన్, ఏదో చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి. కానీ అది కూర్చొని మనం అందరూ పరిష్కరించుకుంటే దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చాలా సన్నిహితంగా అందరూ ముందుకెళ్ళాలన్న ఆలోచనతో మేము ఉంటున్నాం సార్. ఏమైనా ఉన్నా అయ్యి మా ఇన్ఛార్జీలు ప్లస్ అక్కడ పైన అధ్యక్షులు వారు ఇన్ఛార్జీల దగ్గర సమస్య వస్తే అధ్యక్షుల వారి దగ్గరికి వెళ్తారు, వాళ్ళు దాన్ని కలిసిమెలిసి నడవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు సార్.
సో అలాగే మరి రానున్న పంచాయతీ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. దానిలో భాగంగా కూటమి ప్రభుత్వంతో మీరు మమేకమై కలిసి పనిచేస్తున్నారు కాబట్టి ఈ రోలుగుంట మండలంలో ఎన్ని పంచాయతీలకి ప్రిఫరెన్స్ ఇచ్చారు, సర్పంచులకి ఎన్ని రావచ్చు?
మేమైతే సార్ మేము పది పంచాయతీలకు ఇచ్చాం. మనకున్న ఇరవై నాలుగు పంచాయతీలు మేము ప్రపోజల్ పెట్టింది అయితే పది పంచాయతీలకు ఇచ్చాం సార్. పది పంచాయతీల్లోని పైనటువంటి ఆ మా అధిష్టానం కూటమి పార్టీ ఎంతమందిని ఆ ఫైనల్ చేసి లిస్ట్ పంపిస్తుందో చూసిన తర్వాత దాన్ని ప్రతి దాన్ని కూడా మేము పోటీ చేసి ఎవరైతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో ఏ విధంగా అయితే నిలబెట్టారో రాష్ట్రంలోని రాష్ట్రం మొత్తం ఉన్న రాష్ట్రాల్లో కూడా జనసేన పార్టీ వైపు చూసేలా చేశారో, అలాగే రోలుగుంట మండలంలో చోడవరం నియోజకవర్గంలో చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలు కూడా రోలుగుంట మండలంలో ఇంతమంది పోటీ చేశారు, ఇంతమంది కూడా hundred hundred percent strike rate తో గెలిచారనేది రేపు పొద్దున్న మీతోనే నేను ఈ సంభాషణ చెప్తాను. అది మేమందరం కూడా చాలా సన్నద్ధం అయ్యి అంత జాగ్రత్తగా గ్రామ లెవెల్లో గ్రౌండ్ లెవెల్లో అంత నీట్గా చేసుకుని ఉన్నాం మేము అందరం కూడా. ఏ అయితే పది పంచాయతీలు ఇచ్చారో ఆ పది పంచాయతీల్లో కూడా మేము యుద్ధానికి సిద్ధమైనట్టు ఎన్నికల ఎన్నికల శంకరాం ముందు తీసుకెళ్తున్నాం మేము. అది సార్.
మన రోలుగుంట మండలంలో ముఖ్యంగా జనసేన పార్టీ రంగంలో దిగిన తర్వాత మీరు అధ్యక్షులుగా వచ్చినప్పటికీ ప్రతిపక్షాలు ఏంటంటే యాక్చువల్గా పార్టీకి అందరూ ఒక ఓటు లేని వాళ్ళు, చిన్న కుర్రోళ్ళు ఇట్లాంటి వాళ్ళే ఉన్నారు, పార్టీకి అసలు బలమే లేదని మన ప్రతిపక్షం అంటున్నారు. దాని మీద మీ ఉద్దేశం సార్?
సంతోషం, మంచి ప్రశ్న అడిగారు మీరు. మీరన్న మాట వాస్తవంగా యువతే ఉన్నారనుకుంటున్నాను. నేనున్నానండి ఎగ్జాంపుల్. నేను ఉండేటప్పుడు నేను పార్టీ పరంగా జెండా పట్టుకుని మోస్తున్నాను. మా అమ్మ, మా నాన్న, మా అన్నయ్య, మా తమ్ముడు, మా చెల్లి, వాళ్ళ కుటుంబం వాళ్ళ కుటుంబం ఉండేటప్పుడు నా వెనకాతలప్పుడు ఎంత ఓటు బ్యాంక్ ఉందండి? నేను యువత అవ్వచ్చు, నేను ఓటు లేకపోయింది మీరు అంటున్నారు, ఓటు లేకపోయిందని చెప్పి. అటువంటి వాళ్ళు మా మండలంలో ప్రతి గ్రామంలోనే కూడా అలాగే కొన్ని కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలన్నీ కలిసి ఒక దాటి మీదకి వచ్చేటప్పటికి నా వాడు నా మనిషి ముందుకు వెళ్తున్నాడు, నా కుటుంబంలో మనిషి ముందుకు వెళ్తున్నాడు అంటే నా వెనకాతలు ఉన్నటువంటి ఆ కుటుంబాలు మొత్తం కూడా నాకు సపోర్ట్ చేయవండి. ఈ రోజు నాడు కూడా జనసేన పార్టీ బలోపేతం అవ్వడానికి మా మండలంలో కారణం ఈ రోజు అంతమంది. ఇప్పుడు మీరు అంటున్నారు యువత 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 అంటున్నారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే తీరు, ఆయన చేసే పనులు, ఆయన చేసే నడిచే నడవడిక ప్రతి ఒక్కరూ కూడా గతంలోని మీరు అన్నట్టు ఎవరో చెబితే ఆలకించేవారు. ఈ రోజు అలా లేదు. ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంటుంది. సోషల్ మీడియాలో ఆయన చేసే ప్రతి పని కూడా ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. ఆ విధానంగా కూడా రేపో మాపో చనిపోయే ముసలాడు కూడా పవన్ కళ్యాణ్ ఒకసారి ఆయన అనుకున్న స్థాయికి తీసుకెళ్లి ఆ పార్టీని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతోని ఈ రోజు నాడు కూడా గ్రామాల్లోని నువ్వు సర్పంచ్గా పోటీ చేయరని ఎప్పుడే ముందు ఇదే మనిషి వెళ్ళేటప్పుడు పార్టీ వెనకాల ఎవరు లేరురా, నువ్వెందుకు జెండా పట్టుకుని వెళ్తున్నా అన్న మనిషి కూడా ఈ రోజు రే మీటింగ్ ఎక్కడున్నా చెప్పు, ఎవరు పిలిచినా చెప్పు, నేను నీ కూడా వస్తానని చెప్పి డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ముసలైనా కూడా మా వెనకాల ప్రయాణం చేయడానికి ఈ రోజు సిద్ధంగా ఉన్నారు సార్.
వస్తుత మన ఇన్ఛార్జి సా రాజుగారు వల్ల మీరు కుర్ర వాళ్ళకి కానీ యూత్కి కానీ ఎక్కువగా ఎలాగా మెయింటైన్ చేస్తున్నారు? కుర్రాళ్ళు ఒక తాటి మీద ఉండరు అంటే ఒక మాట నాకు నచ్చలేకపోతే అలుగుడు ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఈ విషయం అయితే ఇప్పుడు కూడా ఏ గొడవలు ఉన్నట్టుగా కానీ తగాదాలు ఉన్నట్టుగా కానీ ఎక్కడ బయటికి రాలేదు. సో దాన్ని ఇంతలా మెయింటైన్ చేయడానికి గల కారణం?
సుమారుగా పదిహేను సంవత్సరాల నుంచి చోడవరం నియోజకవర్గంలో అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి శ్రీ పివిఎస్ఎన్ రాజు గారు ప్రజల మనిషి, ఆయన ప్రజల్లో పుట్టుకొచ్చిన నాయకుడు, కష్టం సుఖం అన్ని తెలుసుకొని ఈ రోజునాడు జనసేన పార్టీని చోడవరం నియోజకవర్గంలోని ఇంత బలోపేతం చేసాడు అంటే, ఒక మచ్చ లేకుండా చేసాడు అంటే ఆయనకున్నటువంటి విద్యత, ఆయనకున్నటువంటి మైండ్ సెట్, ఎందుకంటే ఎవరి దగ్గర చేయి చాచకుండా ఇంతకాలం కూడా ఆయన ముందు తీసుకొచ్చాడంటే పార్టీని అంత ఆషామాషి విషయం కాదండి. ఎందు గురించి అంటే రెండు బలమైన పార్టీల మధ్యన పుట్టుకొచ్చిన పార్టీ అండి ఇది. అటువంటప్పుడు అంతా ఎక్కడైనా చేయి చాచి ఉండేలా అంటే ఇవాళ పార్టీ వెనకాతలు కానీ ఆయన వెనకాతలు కానీ ఒక మనిషి తిరిగేవాడు కాదండి. అందుగురించేనే మా మధ్యన ఎక్కడా కూడా విభేదాలంటూ లేవు. మా కార్యకర్తలు అవ్వచ్చు, మా నాయకులు అవ్వచ్చు, ఎక్కడా కూడా. ఎందు గురించి అంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆయన దృష్టి పెట్టినప్పుడు ఆయనే పిలుస్తున్నాడు. పిలిచి ఏ సమస్య వచ్చినా కానీ నా ముందు తీసుకురండి, నేను దాన్ని పరిష్కరిస్తాను, పరిష్కరించి మన పార్టీని బలోపేతం చేయాలి. ఇంకా గ్రామ స్థాయిలో మీరు అంటున్నారు బూత్ కమిటీలు వేయని చెప్పారు ఇందాక. బూత్ కమిటీలే కాదండి, చోడవరం నియోజకవర్గంలో మేము ఇప్పుడైనా సరే ఎలక్షన్కి మేము రెడీగా సిద్ధంగా ఉన్నాం. అంతగా ఎందుకు చెప్తున్నాం అంటే లాస్ట్ ఎలక్షన్లో మేము అంతా గ్రౌండ్ వర్క్ అంతా చేసుకున్నాము చేసుకున్నాం కాబట్టి ఈ రోజున చెప్పగలుగుతున్నాం. రేపు పొద్దున్నన్నా సరే ఈ మీ కార్యకర్తలు అందరూ అనుకున్న మాటకే ఆయన్ని ఆయన స్థాయిని పైకి పెంచే విధానంగా నడుచుకుంటారే తప్ప ఆయనకి మాట తెచ్చే విధానంగా ఎప్పుడు కూడా నడుచుకోరని చెప్పి ఈ సభ మీకు చెప్ తెలియజేయడం జరుగుతుంది సార్.
యాక్చువల్గా రోలుగుంట మండలం జనసేన పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
సార్, ఇప్పుడు జనసేన పార్టీ అనేది ప్రతి గ్రామంలో మేము బలంగా ఉన్నాం. అలాగే ప్రతి గ్రామంలోని కూడా రేపు పొద్దున్న రావణ వస్తున్నటువంటి సర్పంచ్ ఎన్నికలు అవ్వచ్చు, ఎంపీటీసీ అవ్వచ్చు, జడ్పీటీసీ అవ్వచ్చు, ఎంపీపీ అవ్వచ్చు, ప్రతి దానికి కూడా మేము సంసిద్ధంగా ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను సార్.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.